Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజు మనం గుప్త నవరాత్రుల గురించి తెలుసుకుంటాం తెలుసుకుందాము. మనం మామూలుగా అయితే కనకదుర్గమ్మ చేస్తారు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు అంటారు. అలాగే మన శ్యామలాదేవికి కూడా నవరాత్రులు చేస్తారు. అవి కాకుండా ఈ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు చేస్తారండి. ఇవి వారాహి మాతకు చేస్తారు. వారాహి మాత ఎవరంటే లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు వారాహి మాత. ఈవిడకి మనం పూజ చేసుకున్నాం అనుకో చాలా మంచి ఫలితాలు దక్కుతాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పోయిన ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు చేశారండి. ఆ అమ్మవారిని పూజించారు కూడా. అందుకే ఈ అమ్మవారికి మనం పూజించుకుంటే తొమ్మిది రోజులు చాలా మంచి ఫలితం కలుగుతుందన్నమాట. ఈ అమ్మవారికి పూజిస్తే ఎటువంటి ఫలితాలు మనకి కలుగుతాయో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు ఎప్పుడెప్పుడు నుంచి మొదలవుతున్నాయంటే ఆరవ తేదీ జూలై శనివారం నుంచి మొదలై పదిహేనవ తేదీ జూలై సోమవారం వరకు జరుగుతున్నాయండి. ఈ నవరాత్రులు సాయంకాలం పూట ప్రధానంగా చేస్తారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఉంటుంది. అలాగే ఒక్కొక్క నైవేద్యం కూడా పెడతారు. సరే, మనం అలా గుళ్ళో చేసినట్టుగా మనకి ఆచారం ఉన్న వాళ్ళైతే కలసం పెట్టుకొని అఖండ జ్యోతి వెలిగించుకొని తొమ్మిది రోజులు నైవేద్యాలు తొమ్మిది రకాలు పెట్టి పూజిస్తారు. సరే, మనకి అలా కుదరదు, సింపుల్ గా మన ఇంట్లో మనం ఎలా చేసుకోవాలి అనుకుంటే నేను చెప్తాను ఈరోజు. అలా చేసుకోండి. మనం అమ్మవారికి ఎలాగో నిత్య దీపం రోజు మనం చేసుకుంటూనే ఉంటాం. అలా నిత్య దీపం చేసుకు పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పన్నెండు నామాలు ఉంటాయి. పన్నెండు నామాలు మనం చదువుకున్నాం అనుకోండి చాలండి. ఆ అమ్మ మనకి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, ఈ నవరాత్రులు చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటి, ఎలాంటి ఫలితాలు మనకు దక్కుతాయో ఈ రోజు మీకు ఈ వీడియోలో చెప్తానమాట. భూ సంబంధిత ఏమైనా భూ సంబంధ వివాదాలు, రియల్ ఎస్టేట్ ఉంటాయి కదండి, భూముల గురించి గొడవలు అవుతుంటాయి, స్థలాల గురించి, పొలాల గురించి, ఇల్లు లేని వాళ్ళు ఇల్లుగా ఇల్లు కావాలని కోరుకుంటారు. ఈ భూముల గురించి తగాదాలు జరిగేవి, అలాంటి కోర్టు కేసులు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. అలాగే మాకు ఇల్లు లేదండి కొనుక్కోవాలి, స్థలం లేదండి స్థలం కొనుక్కోవాలని, ఆ విషయాల్లో వివాదాలు జరుగుతాయి. ఈ పూజ చేసుకుంటే ఆ అమ్మవారు మనకు శుభ ఫలితాలు ఇస్తుంది. అలాగే శత్రునాశనం, మనకు శత్రువులు అంతర్శత్రువులు ఉంటారు. అంటే మన చుట్టాలలో ఉన్న శత్రువులే ఉంటారు, ఇళ్లలో ఉండే శత్రువులు, బాహ్య శత్రువులు అంటే బయట వారి శత్రువులు. అటువంటి శత్రువు బారి నుంచి మన అమ్మవారు ఈ పూజ చేయడం వల్ల మనం రక్షిస్తుంది. అలాగే పంట పొలాలు, మనం పండించే పంటలు మంచిగా పండి మన ఇంటికి రావాలి అంటే ఈ అమ్మవారిని పూజించుకుంటే బాగా మంచి మంచిగా పంటలు పండుతాయి. అమ్మవారి చేతిలో ఒకవైపు నాగలి, మరొక వైపు రోకలి ఉంటుంది. నాగలితో దున్నాలి, రోకలితో కోయాలి అని మంచిగా పంటలు పండిస్తూ ఉందన్నమాట. ఈ అమ్మవారిని పూజిస్తే మనకి మంచిగా పంటలు బాగా పండుతాయి అన్నమాట. అలాగే చేతబడులు, బాణాశక్తులు, సైకలాజికల్ డిప్రెషన్ లో ఉన్నవారు ఈ అమ్మవారిని పూజించుకుంటే సైకలాజికల్ డిప్రెషన్ కూడా తగ్గుతుంది. ఈ అమ్మను పూజిస్తే చాలా మంచిదండి.
ఎక్కడ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ సైకలాజికల్గా ఓ పిల్లల్ని ఒక మాట అన్నామంటే వెంటనే సైకలాజికల్. మనకే ఎందుకు, మనకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒక్కోసారి ఆలోచించి బుర్ర పనిచేయదు. ఈ అమ్మవారిని పూజించామంటే మనకి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. సైకలాజికల్గా కూడా మనం మంచి మంచి ఆలోచనలు, మంచి థాట్స్ అలాంటివి వస్తాయి. అలాగే ఆరోగ్య సమస్యలు, ఎటువంటి ఆరోగ్య సమస్య ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరికి అనారోగ్యాలు, ప్రతి ఒక్కరికి అనారోగ్యం ఉందండి. ప్రతి ఒక్కరు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. ఈ ఏ ఇల్లు కదిలించండి, ఎవరికో ఏదో ఒక సమస్య ఉంటుంది. అటువంటి అనారోగ్య బాధలు సమస్యలు ఉన్న వాళ్ళు ఈ వారాహి మాతను పూజించుకుంటే ఈ తొమ్మిది రోజులు మీకు శుభం కలుగుతుందనమాట. ఆ అమ్మవారు యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఇలాంటివి ఉంటాయి కదండి, ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నా కానీ అవన్నీ జరగకుండా అమ్మ తగ్గిస్తుంది. ఓకే, జరగకుండా అసలు పూర్తిగా ఉండదు, అంటే పెద్ద గొడ్డలతో పోయేది గోటితో పోయేలాగా జరుగుతుంది. మన ప్రయత్నం మనం చేయాలి కదండి. కర్మఫలం ఉంటుంది, ఆ కర్మఫలం ఎవరం తప్పించలేము. ఈ పూజ చేసుకోవడం వల్ల ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది. అది నేను చెప్పేది. మీరు పూజించుకోండి ఈ అమ్మవారిని, చాలా మంచిది. పన్నెండు నామాలు ఉన్నాయి కదా, ఆ నామాలు నేను మీకు చెప్తాను. ఈ పన్నెండు నామాలని మీరు చదువుకోండి ఈ తొమ్మిది రోజులు, చాలా మంచిది. మొదటిది పంచమ్యే నమః, దండనాదాయే నమః, సంకేతాయే నమః, సమయ సంకేతాయే నమః, సమయేశ్వర్యే నమః, వారాహియే నమః, పోత్రిణ్యే నమః, శివాయే నమః, వాక్తాయే నమః, మహాసేనాయే నమః, ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, హరిహినే నమః. ఈ పన్నెండు నామాలు మీరు ప్రతిరోజు పూజ చేసిన తర్వాత చదువుకోండి. సాయంకాలం కుదరని వాళ్ళు మే ఈ పూజ సాయంకాలం చేసుకుంటే చాలా మంచిదండి. ఉదయం కుదిరితే ఉదయం పూజించుకొని పన్నెండు నామాలు చదువుకోండి. సాయంకాలం కుదిరితే సాయంకాలం పూజించుకొని పన్నెండు నామాలు చదువుకొని నైవేద్యంగా పానకము లేదంటే పొంగలి ఏది ఉంటే అది, ఒక ఫలము ఏదో ఒకటి పెట్టుకొని అమ్మను పూజించుకోండి, చాలా మంచిది. ఈ పన్నెండు నామాలు కొంతమంది పదకొండు చదువుతామని, ఇరవై ఒక్క సార్లు చదువుతామని, నూట ఎనిమిది సార్లు చదువుతామని అనుకుంటారు. మనం అనుకున్నట్లే మనం పూజించుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు మనదే దీక్ష, మనం అనుకోవాలి పలానాది ఉంటానమ్మా అనుకుని మనం చేసుకోవాలి, ఆ ఫలితం మనకు దక్కుతుందన్నమాట. ఈ అమ్మను పూజించండి, చాలా మంచిదండి. కొంతమందికి ఆనవాయితీగా ఉంటుంది, వాళ్ళు కలసం పెట్టుకుంటారు, అఖండ జ్యోతి పెట్టుకుంటారు, బాగా చేస్తారు అమ్మవారికి పూజ. మనకు మా పూర్వీకులకు లేదండి. నేనైతే నిత్య పూజ చేసుకుని ఇలా ఈ పన్నెండు నామాలనైతే చదువుకుంటాను. నాకు మంచిగానే అనిపించింది. మీరు కూడా ప్రయత్నించి చూడండి. మీకు కూడా పూజ ఎవరు చేసుకున్నా మంచిదే అండి. అమ్మ అందరినీ అనుకరిస్తుంది. అమ్మ తల్లిని అమ్మా అని అడిగితే బిడ్డని కనికరించకుండా ఎప్పుడూ ఉండదు. మీరు ఒకసారి అమ్మద పాదాలు పట్టుకుని ప్రార్థించండి. ఈ పన్నెండు నామాలు చదువుకొని అమ్మను పూజించుకోండి. మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక చెప్పండి. మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. ఈ వారాహి మాత చాలా పవర్ఫుల్ అండి, చాలా పవర్ఫుల్ అయిన దేవత అనమాట. ఈమె సైన్యానికి అధ్యక్షురాలంటే ఏదైనా ఆమె యుద్ధం కూడా చేసి అన్నిట్లో నెగ్గిందనమాట. భూవరాహ స్వామి మరొక రూపమే అమ్మవారు. భూవరాహ స్వామి వెంకటేశ్వర స్వామి ఆయనకు ఉన్నాయి కదండి అవతారాలలో భూవరాహ స్వామి కూడా ఒకటి. అలాగే ఈ అమ్మవారు భూవరాహ స్వామి లాగానే ఇలాగా అవతారం కలిగి ఉంటారు ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని పూజించిన వాళ్ళకి చాలా మహిమగల అమ్మ అండి. బాగా పూజలు చేస్తారు. గుళ్ళో అయితే హోమాలు కూడా చేస్తారు. తప్పకుండా వెళ్ళి మీరు కూడా దర్శించండి.